నేను మున్సిపల్ ఆఫీస్లో కూర్చున్నా, 3 రోజుల నుంచి కూర్చుంటున్నా ఇక్కడ. నేను ఎస్పెషల్లీ మున్సిపల్ చైర్మన్ల బాధలు చెప్పాలని సిడిఎం గారికి విన్నపం. I'm not questioning anybody, it's not my this thing also. ఎన్నో నుంచి చైర్మన్గా ఉన్నా, I know the difficulties of the chairmans. Chandrababu Naidu గారు సిఎఫ్ఎంఎస్ స్టార్ట్ చేసినారు. కానీ ఏ రోజు కూడా మేము బాధపడలే, బాగా జరుగుతుంది. సడన్గా గవర్నమెంట్ మారుతానే ఏమైంది, మా ఆల్ మున్సిపాలిటీస్ డబ్బులు మరి అంతకుముందు బాగా వచ్చేది, బిల్స్ అన్ని పే చేసేవాళ్ళం, అది ఇది. మరి పొద్దు ఎందుకు ఇంత కష్టపడతాను? మా ఫండ్స్ అన్ని తీసుకుపోయి బ్యాంక్లో మార్ట్గేజ్ చేసి ఆయన ఆ గవర్నమెంట్లో స్పెండ్ చేసుకుంటా ఉన్నారు. మేము కూడా మున్సిపల్ చైర్మన్లుగా దీన్ని నడపాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు రూల్ ఏముందంటే మేమే కలెక్ట్ చేసుకొని మేమే స్పెండ్ చేసుకోవాలి. సార్ సిడిఎం గారు, సిడిఎం ఆలోచించండి సార్. నా దగ్గర 5,30,00,000 మార్చి ముందర ఉంది. అప్పులు వచ్చి 4 కోట్ల చిల్లర ఉంటే తీర్చి ఇంకా 1,80,00,000 అప్పు ఉన్నా. డబ్బు నా దగ్గర పెట్టుకొని నేను వాడలేని పరిస్థితి. ఎందుకు? మార్చి 31 దాన్ని బ్లాక్ చేసినారు. నేను ఎందుకు ఈ పొద్దు ఇవన్నీ మాట్లాడతానంటే, పెట్రోల్ బంకులో ప్రతి మున్సిపాలిటీ 40 లక్షలు 50 లక్షలు ఉంది. మన ఏప్రిల్ తర్వాత మా సీఏ మన మున్సిపల్ మినిస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు నుంచి మేము మారుస్తాము అని. నా దగ్గర 5 కోట్ల చిల్లర అట్లే ఉంది, దగ్గర ఉంది, డబ్బులు ఉన్నాయి ఇప్పుడు. But I can't spend that money. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈ డీజిల్ బంకులు అవి అన్నీ ఏమి చేస్తున్నాయంటే, మేము 30 లీటర్లు పట్టిమంటే ఆయన ఏం చేస్తాడు, 25 లీటర్లే పడతాడు మాకు. ఇది దేశంలో అంతా జరుగుతుంది. 5 లీటర్లు పోయటం లేదు దాంట్లోకి. ఏ మున్సిపాలిటీ కూడా ఎవరు మాట్లాడడం లేదు, వర్కర్లు వాళ్ళు వీళ్ళు. పొద్దున చేస్తున్న శానిటేషన్ కావాలి బండ్లు. మా చంద్రబాబు నాయుడు అలవాటు చేసినాడు, ఇంటింటికి చెత్త ఎత్తేది. ఒక్కరోజు బండి పోకపోతే, ఒక్కరోజు బండి పోకపోతే ప్రజలు కష్టపడుతున్నారు, లేదా ఇంటి బయట వేస్తున్నారు. అది మళ్ళీ పెద్ద హజార్డ్ అయిపోయింది. 40 లక్షలు 50 లక్షలు పెండింగ్ ఉంది. మొన్న ఏదో కొద్దిగా క్లియర్ చేసినారు, కానీ ఆ 40 లక్షలకు వాడు ఏం చేస్తున్నాడు, వాడు కమిషన్ ఏజెంట్. కనీసం 15 డేస్కో 1 మంత్కు మేము పే చేస్తే సరే, 30 లీటర్లకు 5 లీటర్లు అషప్ అవుతుంది. ఎందుకు వానికి ఇప్పుడు 8 నెలలు 9 నెలలు బిల్లులు ఇవ్వకపోతే ఇచ్చినా ఏం చేస్తారు, అప్పుడు 5 లక్షలు, ఇప్పుడు 7 లక్షలు, అదే 40 లక్షలు అట్లే ఉన్నట్టు ఉంటుంది. నేను అందరికీ కొత్తగా ఇప్పుడు కొత్త చాలామంది చైర్మన్లు వచ్చినారు. అయ్యా మన డీజిల్లో ఫ్రాడ్ అవుతుంది. అది ఫ్రాడ్ అనకూడదేమో, మనం బిల్లులు సరిగ్గా చెల్లించడం టయానికి. సో వాడేం చేస్తున్నాడు, 5 లీటర్లు మిగిలించుకొని బిల్లులో మనకి 25 లీటర్లు వేసి 5 లీటర్లని మిగిలించుకుంటాడు. అంటే దగ్గర దగ్గర 500 రూపాయలు. ఆ ప్రకారం చూసుకుంటే వాడికి 4 రూపాయలతో గిట్టుబాటు అవుతుంది. ఎంత నష్టము. మళ్ళీ రోజు బెదిరిస్తారు, ఇస్తారా సస్తారా అన్నట్టు. ఇంకా ఈ రోజు 5 లీటర్లు ఏమవుతుంది, 25 పట్టరు, 23 22 పడతారు. This is the పరిస్థితి ఆఫ్ the municipalities. డబ్బులు ఉండి అందుకని దయచేసి నేను ఎవరిని తప్పు పట్టడంలే. ఈరోజు రివ్యూ మీటింగ్ పడినా వాళ్ళని అనేదానికి కూడా లేదు.
మా వాడిని అడిగిన ఇయ్యారండి, చెప్పు సార్ ఏం చేయమంటావు? నేనేమో డబ్బు లేకపోతే వాడికి మళ్ళీ చెత్త బండికి పోతే నువ్వు ఫోన్ చేసి అన్నీ తిడతావు, ఎవరు తిట్టినంత తిడతావు మమ్మల్ని, ఎవరిని స్పేర్ చేయవు. నువ్వేమంటావు బాగుండాలా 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 అంటే ఎక్కడుందా? ఇదేమైనా చేయండి sir. No contractor is coming forward to do anything. Contractor తీసుకుంటే 2 కోట్లు 3 కోట్లు ఉన్నాయి. అన్నీ కూర్చొని చూసిన ఏప్రిల్లో, మే, జూన్ మా కలెక్షన్ మేము చేసుకొని మేమే పే చేయాలంటారు. కొద్దిగా డీవియేషన్ ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ బ్రహ్మాండంగా ఉండే ఈ 5 ఏళ్ళలో నరకం చూస్తారు ఈ సిఎఫ్ఎంఎస్లో. కరెక్టే ఉండాలా, మేము ఎట్లంటే ఇట్లా డ్రా చేయకూడదు, చెక్ ఉండాలి అన్ని దానిలో. ఇంకా ఆడిట్ ఇప్పుడు అదేదో కొత్తగా పిఆడిట్ ఉండాలి, అన్నీ నేను ఉండాలంట. ప్రతిసాట చెక్ ఉంటేనే జరిగేది. ఏంటి మా పరిస్థితి చెప్పండి దయచేసి. To run a municipality is going to very difficult with so many problems. నేను ఒప్పుకుంటా, ఈ గవర్నమెంట్లో కష్టపడతాడు సీఎం గారు, అన్నీ ఒప్పుకుంటా. కొద్ది రిలీఫ్. నేను ఎందుకు చెప్తున్నా అంటే డెఫినెట్గా మా పెద్ద ఆయన వింటాడు, within 3-4 days some action will come అని చెప్తున్నా. ఇది మొత్తం గబ్బు పట్టించింది లాస్ట్ గవర్నమెంట్. మేము పేమెంట్లన్నీ అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి ఈరోజు మున్సిపాలిటీ పరిస్థితి బాగాలేదు. మొన్న మా మినిస్టర్ చెప్తున్నాడు మొత్తం మున్సిపాలిటీ గురించి 2 గంటలు 3 గంటలు. ఎస్ గుడ్, అందరికీ ఎస్పెషల్లీ ఈ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన మొత్తం తెలిసి ఎలా ఉండాలి అని అవస్థ పడుతున్నాడు. కానీ ఈ మున్సిపాలిటీలు కూడా అవస్థ పడుతున్నాయి, చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ డీజిల్ విషయాల్లో. నేను అబద్ధం చెప్పడంలే, డీజిల్ బిల్లు కట్టకపోతే వాడు డీజిల్ అని అంటాడు. డీజిల్ అయినప్పుడు ఏం చేస్తారు, 20-30 లీటర్లు బిల్లు వేస్తారు, 25 లీటర్లు వస్తుంది. నన్ను అడిగితే ఇది ఎవరు తప్పు నాకు అర్థం కావడంలే. మరి వాడు బతకాలి కదా డీజిల్ బంకోడు కూడా. Sir do something sir please, it's only request.
It's only request. గత 5 ఏళ్ల పాలనలో మొత్తం వెనక్కి పడింది. మీకు తెలుసా లేదా, ఎన్ని ఆటోలు సీజ్ అయినాయి పోయిన గవర్నమెంట్ ఇచ్చినట్టు? కోట్లు బాకీ ఉన్నారు. ఎవరైనా రాయచోటి ఆయన ఉన్నాడు, ఆయనకి ఎన్ని ఇచ్చినారో నాకే అర్థం కాదు. యా దీంట్లో పోతే సీజ్ అయి ఉన్నాయి. ప్రైవేటైజేషన్ అని ఏదో తెచ్చినారు. అలానే స్టోర్లది కూడా ఆ బండ్లు ఏం చేయాలనో, ఇవన్నీ ఏం చేయాలనో, ఇదంతా బర్డన్ ఎవరికి? మా చంద్రబాబు నాయుడు గారికి, మా సీఎం గారికి. అప్పులేమో కట్టాల్సిందే. మేము మా కోరికలు దండిగా ఉన్నాయి, అవి తీర్చాల్సిందే. ప్రజల కోరికలు కూడా దండిగా ఉన్నాయి, అవి తీర్చాల్సిందే. కొద్దిగా ఈ మున్సిపాలిటీల గురించి day to day life we are with the public. వేరే డిపార్ట్మెంట్ పర్వాలేదు. నాకు రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి 21 కోటి రావాలి. భిక్ష వేసినట్లు నేను కొట్లాడితే 97 లక్షలు పంపిస్తామని 60 లక్షలు పంపించినారు. సార్, మీరు చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు సార్, సిటిజన్స్కి బ్రహ్మాండమైన చేయాలని. బట్ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు రావడం లేదు. It's only request, it's only request. ఎవరిని హర్ట్ చేయడంలే. మా గవర్నమెంట్ ప్రజలకు అన్ని విధాల సేవ చేయాలన్నది మోస్ట్ ప్రయారిటీ is మున్సిపాలిటీలో. మున్సిపాలిటీ పొద్దున్న లేసనే మున్సిపాలిటీ ఒక పెద్ద ఇల్లు. మీ ఇంట్లో కసువు నూక్కుంటారు, మీ ఇంట్లో. So whatever you do in your house, municipality అదే చేస్తుంది. మీ చెత్త ఎత్తుతుంది, మీ కక్క ఎత్తుతుంది, మీ అవన్నీ ఎత్తుతుంది. సార్, సిడిఎం గారు, మీ దృష్టి పెట్టండి మా మీద. మాకు రావాల్సిన అన్ని డబ్బులు వస్తే మేము బాగా పనిచేస్తాం. నేను ఎందుకు ఇదని చెప్తాను, డీజిల్ విషయం చెప్తున్నా. ప్రతి సాటా జరుగుతుంది. నేను అబద్ధం చెప్తే ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే డే టు డే లైఫ్లో నేను అన్నీ విచారిస్తాను. ఆ register office, sub register office నుంచి డబ్బులు రావాలి సార్ అందరికీ. వాళ్ళు ఎంత డిపార్ట్మెంట్, మాది అదే డిపార్ట్మెంట్. డబ్బులుండి ఏదో చెప్తారు, అల్లుడి నోట్లో శని ఏదో అంటారా?
Stamp duty.
Stamp duty డబ్బులు 21 కోటి రావాలి సార్.
Something has to be done. లేకపోతే ఇక్కడ కూర్చోవాలంటే కూడా కష్టము. I'm advising my officials, they are more intelligent, they have seen the world, they know how to do the things also. Please take care of the municipalities. మా డ్యూస్ అన్ని ఇప్పిస్తే చాలు. చెప్తున్నా, డబ్బులు ఉన్నాయి, I can't use it. 31st యువతలో యూజ్ చేయొచ్చు, not before 31st. ఎందుకంటే ఇవన్నీ ఆ గవర్నమెంట్లో మార్టేజ్ చేసిన బ్యాంకులకి వాళ్ళ అప్పులు తెచ్చుకునేదానికి. ఇలానే ఉంటే మున్సిపాలిటీలు సార్ బాధపడతాయి సార్. మీరేమో మా పెద్ద ఆయన, మా సీఎం గారు, ఆయన దృష్టి దగ్గర దగ్గర 100%లో he has given priority for the municipalities. ఎందుకంటే అందంగా పరిశుభ్రంగా ఉండాల్సింది ముందు మున్సిపాలిటీస్ కాబట్టి please, I'm requesting the officers, మీరు శ్రద్ధ పట్టి మాకు రావాల్సిన డబ్బులు ఇప్పించండి. ఇది అన్ని మున్సిపాలిటీలో జరుగుతుంది. ఏమి మా మున్సిపాలిటీస్ పేరు తెచ్చుకోవాలా, మా నారాయణ గారికి పేరు తేవాలా, మా సీఎం గారికి పేరు తేవాలా. ఇవి ఉండే ప్రాబ్లమ్స్ చెప్తున్నా, వేరే ఏం లేదు నాకు. So thank you sir. ఎవరు ఫీల్ కావాల్సిన పనిలే. మనం మన మున్సిపాలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మాకు రావాల్సిన బకాయిలు కానీ కొన్ని దీంట్లో కూడా మార్చాలి, మార్పు రావాలి. అప్పుడు చెప్పారు వస్తున్న ఏప్రిల్ నుంచి మీకు అన్నీ ఇస్తామని. ఏంటి sir, will do a better job. Right sir, thank you.